Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది. సో పచ్చళ్ళు పట్టాలి, ఇంకా అన్నీ స్టార్ట్ చేసేయాలని అంటే మనం ఇప్పటి నుంచే పచ్చళ్ళు పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మే కల్లా ఈ పచ్చడి అయిపోద్ది. మళ్ళీ మేలో మేము సెకండ్ టైం కూడా పడతాము. మా పిల్లలు పచ్చళ్ళు పిచ్చోళ్ళు అనమాట. ఎనీవే, ఎప్పుడు కూడా రమణయ్య గారే కదా పచ్చడి పడతారు. సో ఇప్పుడు కూడా ఆయన అన్నీ రెడీ చేసేసుకున్నారు ఆల్రెడీ. చూడండి, సీరియస్గా మామిడికాయ ముక్కలు కోసేస్తున్నారు. ఓకే, ఇప్పుడైతే పచ్చడి చేయడానికి రెడీగా ఉన్నారనమాట. మామిడికాయ ముక్కలు ఫస్ట్ స్టార్టింగ్ కోస్తున్నారు. ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను చూడండి. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి 9676212827.
ఉప్పు వేసుకొని నీళ్ళు ఉంచుకొని దాంట్లోని కాయలు ఒక గంట నానబెట్టాలి.
ఓకే.
నానబెట్టి వీటి మీద మచ్చలు ఏమన్నా శుభ్రం క్లీన్ చేసుకోవాలి.
ఓకే.
శుభ్రం క్లీన్ చేసుకొని కడిగి శుభ్రం కడిగేసి వాటర్ లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్నావా? తడి ఉండకూడదు అస్సలు.
ఓకే.
తుడిచేసుకొని మురికి తీయాలి ఫస్ట్. మురికి తీయాలి. తీసి ఇందులో నీరు ఇది వస్తుంది కదా, అది కూడా శుభ్రంగా గుడ్డతో తుడిసేయాలి. గుడ్డతో తుడిసేసి వాటర్ ఏం లేకుండా కొంచెం ఆరబెట్టాలి వీటిని.
ఓకే.
ఇవి ఆరబెట్టేసి
ఇలా ముక్కలు కోసుకోవాలి.
ముక్కలు కోసుకోవాలి.
ఏ సైజులో కావాలంటే పెద్ద సైజే ఉండాలి కదా.
మీడియం, మరి మీరు ముక్క తినరు కదా.
సో ఇప్పుడైతే ముక్కలు కోసుకుంటున్నారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
ముక్కలు ఎన్నైనా కొలుచుకోవాలి.
ఓకే, ముక్కలు కొలుచుకోవాలి. ఇవి టీ తీసుకొచ్చింది. Hello Varshi, good evening. Okay, అలా ఎన్ని డబ్బాలు అయినాయో కొలుచుకోవాలా? Okay. Hi Roshi. And here is my dawa chai. దవా చాయేనా? దవా చాయ్, లెమన్ టీ అనుకున్నాను. ఎన్ని డబ్బాలు అవుతుంది? మూడా?
నాలుగు.
నాలుగు అవుతాయా?
రెండు.
మూడు.
అలా మొత్తం అన్నీ కూడా కొలుచుకోవాలా? ఎన్ని డబ్బాలతో వచ్చిందో లెక్క కోసం.
4 డబ్బాలు అయినాయి.
ఓకే.
ఆరబెట్టుకోవాలి.
మళ్ళీనే
అంటే మళ్ళీ ఇంకోటి కొలాలి కదా, అన్నీ కొలుచుకోవాలి కదా.
అదే అని మళ్ళీ ఎందుకా అని చెప్పేసి అదేంటి అందులో వేసినట్టు వేసి మళ్ళీ పంపిస్తామని.
ఇవి 4.
4 డబ్బాలు వచ్చింది. సరే టీ తాగు,
ఇవి 4 డబ్బాలు అయినాయి కాబట్టి అమ్మ కారం డబ్బా పట్టరా.
టీ తాగు, టీ తాగు. ఈలోపు నువ్వు వేడి వేడి తాగుతావు. సో ఇక్కడైతే పచ్చడి ముక్కలన్నీ చేసేసుకున్నాము ఇలా నీట్గా. అండ్ నెక్స్ట్ ఆయిల్, ఏం ఆయిల్ అండి అది?
ఇదా వేరుశనగ నూనె,
వేరుశనగ నూనె. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఒలిచిన వెల్లుల్లిపాయలు. అండ్ ఇది వెల్లుల్లిపాయ ముద్ద అనమాట.
దంచింది కచ్చపచ్చగా.
అది మెంతిపిండి, ఆవపిండి.
మెంతిపిండి, ఆవపిండి,
ఇది కారం అండి. ఈ కారం ఎక్కడి నుంచి తెప్పించానండి తర్వాత చెప్తాను. అండ్ అది సాల్టా లేకపోతే కల్లుప్ప?
సాల్ట్, కల్లుప్పే మిక్సీ చేసాం పౌడర్ కింద.
మిక్సీ చేశాను. నెక్స్ట్ అది మెంతిపిండి.
మెంతిపిండి.
ఇది క్వాంటిటీస్ ఎలాగేసుకోవాలి?
ఇదిగో దీంతో కొలిసాను కదా, ఇవి 4 ముక్కలైనవి. చిన్నవి లేవు, చిన్నది లేదు కాబట్టి దీంతో కొలిసి 4 అయినాయి. దీంతో ఆఫ్ వేయాల, కారం ఆఫ్ వేయాల, మెంతిపిండి ఆఫ్ వేయాల.
ఏది? కారం హాఫ్. ఓకే.
ఆఫ్ వేసి కొద్దిగా తక్కువ వేసి అది మిగతాది ఇక్కడ వేయాలి. 500 లీటర్, 400 గ్రామ్స్ మెంతిపిండి ఆవపిండి, 100 గ్రామ్స్ ఆవపిండి వేయాలి.
ఓహో.
ఇది 500 గ్రామ్స్ కారం వేయాలి.
ఓకే.
దీనికి సరిపడా ఆ వెల్లుల్లి ముద్ద చేస్తుంది, తర్వాత వెల్లుల్లిపాయ, సాల్ట్ కూడా ఆఫ్ వేయాలి.
ఓకే ఓకే.
ఇది కారం ఎంత వేస్తున్నామో సాల్ట్ కూడా అంతే వేయాలి.
ఓకే ఓకే సరే.
అర్థమైందా?
అయింది.
ఓకే, అది క్వాంటిటీ
చెప్పు చెప్పు. సాల్ట్ ఇప్పుడు వేస్తున్నావు, ఎయ్.
50%, అది 500 గ్రామ్స్ మనం కొలిసిన దాంట్లో సగం.
ఓకే. ఇప్పుడు అది సాల్ట్ ఓకే హాఫ్.
హాఫ్
నెక్స్ట్
మెంతిపిండి, ఇది ఒక 5, ఇది ఆవు పిండి.
ఆవపిండి. మీరు ఇందాక నుంచి అదే కన్ఫ్యూజ్ అవుతూ నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఆవు పిండి సాల్ట్ 500 గ్రామ్స్ తీసుకున్నాం. ఆవు పిండి 400 గ్రామ్స్, మెంతి పిండి 100 గ్రామ్స్.
ఓకే.
సరిపడా ఆవు పిండి వేసేస్తాను.
మెంతిపిండి.
మెంతి పిండి ఇది అది అది ఇది అవుతుంది నా దగ్గర.
ఆవపిండిలో మెంతిపిండి ఆవపిండి కలిపి ఒక డబ్బా రావాలా? అవసరం లేదా?
500 గ్రామ్స్ ఇది ఇందులో వేస్తున్నాను.
500 గ్రామ్స్ రావాలి. Okay, done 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 done. అన్నీ కలిపి మిక్స్ చేశారు.
ఇప్పుడు కారం
ఓకే.
ఈ కారం వచ్చేసరికి నేను గుంటూరు నుంచి తెప్పించానండి, కేవలం పచ్చడి కోసం అని చెప్పేసి. యాక్చువల్లీ ఇది ఎన్ఎస్ చిల్లీ పౌడర్ అని చెప్పేసి వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద మీకు మెన్షన్ చేస్తాను. వీళ్ళ దగ్గర నుంచి నాకు వచ్చింది ఏంటంటే ఒక కారం ప్యాకెట్, ఇంకా సాంబార్ పొడి ప్యాకెట్, ఇంకా వచ్చేసరికి పసుపు అన్నీ పంపించారు. పసుపు అయితే చాలా బాగా చాయ్ ఉంది. మీ ఇప్పుడు ఎలాగా వచ్చేది ఏంటంటే పచ్చళ్ళ సీజన్ కాబట్టి మీరు కారం గురించి ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అని అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను కింద మెన్షన్ చేస్తాను. మీకు చక్కగా ఆర్డర్ అయితే ఇంటికి పంపించేస్తారు. కారం అయితే చాలా బాగుందండి. ఇంత కొంచెం వేసుకుంటే గుంటూరు కారం అంటే ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోద్ది కదా. సో ఏంటంటే మా ఆయన కంగారు ఎక్కువ, అన్నీ కలిపేస్తాను రాండి అందుకనే. సో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అని అంటే ఈ నిస్సి పౌడర్ స్పైసెస్ అని చెప్పేసి మీ దగ్గర కారము ఇవే కాదు చాలా ఉంటాయి. మీరు ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు ఎటువంటి ఆర్డర్ అయినా తీసుకుంటారో, హ్యాపీగా మీకు ఏదైనా పంపిస్తారు. పచ్చళ్ళకైతే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. రేట్ కూడా చాలా తక్కువ, రీజనబుల్గా ఉన్నాయన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా కావాలంటే దాని address and phone number, contact details అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఓకేనా? ఒక కారం వేస్తారు, ఉప్పు వేస్తారు, మెంతి పొడి, ఆవు పొడి అన్నీ వేస్తారు, కలిపేస్తున్నారు. ఇలా కలుపుకొని పెట్టుకున్నారు. అండ్ నెక్స్ట్
ఈ
వేరుశనగ నూనె.
వేరుశనగ నూనె తెచ్చాను. ఈ నూనె మనం దేనితో కొలుచుకున్నాం దాంతోనే
ఓకే, 8 డబ్బాలు అయితే 2 డబ్బాలు ఆయిల్ వేయాలి. కానీ మన 4 డబ్బాలే కాబట్టి ఒకటి సరిపోద్ది యాక్చువల్లీ. కాకపోతే నువ్వు 1.5 వేసావు, రైట్? ఓకే.
ఇప్పుడు ఆ ముక్కలు కలుపుకోండి ఇందులో.
ఇందులో ఆయిల్లోనా?
ఆయిల్లో వేసి, ఇదిగో ఈ ఆయిల్లోనే ముక్కలు వేసేయాలి.
ఓ, ఆయిల్లో ముక్కలు వేసేయాలా?
చెప్తాను కదా. ఆయిల్లో ముక్కలు వేసి ముందు ఆయిల్ అంటుకుంటుంది మొత్తం ముక్కలన్నిటికీ.
ఓకే,
ఇందులో వేయాలి.
ఓకే.
అలా వేయడం వల్ల ఉపయోగం ఏంటి? ఆయిల్ అంటుకుంటుంది కాబట్టి ఆ జ్యూస్ అంతా ముక్కలకు అంటుకుంటుంది, లాక్కుంటాయి అన్నమాట.
ఏంటి? ఓకే ఓకే,
ఎలాగే ఈ నూనె మళ్ళీ అందులో వేస్తావు, కానీ ముక్కలకి ఆయిల్ అంటుకోకపోతే అవి అంటుకోవు సరిగా, అక్కడక్కడ అక్కడక్కడ అంటుకుంటుంది.
అవును. ఓకే ఓకే, డన్. ఇప్పుడు మొత్తం ఆ నూనెని ముక్కలో కలిపి అలాగే వేసేస్తున్నారు. రైట్.
మరి దేంతో కలపాలి మరి?
ఓహో, ఆవకాయ రెడీ అయిపోతుంది. మేడ్ బై రమణయ్య గారు.
పోతే
చూసారా కారం కలర్ ఎలా వచ్చిందో? లిటరల్లీ చెప్పాలంటే ఇంత మంచి కలర్ పచ్చడి రావటం అంటే మామూలు విషయం కాదండి అసలు. గుంటూరు నుంచి మీరు ఆ కారం అయితే ఆర్డర్ పెట్టుకోండి, పర్ఫెక్ట్ అసలు. పచ్చళ్ళ కోసం అయితే మాత్రం ఈ సీజన్లో అందరికీ కావాలి కాబట్టి లిటరల్లీ చాలా చాలా బాగుంది. ఇది ప్రమోషన్ అని కాదు, ఓపెన్గా చెప్తున్నా. మేము కారం ఇంత కొంచెం వేసుకుంటే చాలా గోపు గుయ్యం అనిపోతుంది అంత. మళ్ళీ కలర్ కూడా మస్తు వస్తుంది. ఆర్డర్ పెట్టుకుంటే చక్కగా మీ ఇంటికే వచ్చేస్తుంది హ్యాపీగా. వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇంకొకసారి నేను మెన్షన్ చేస్తాను కింద, చూడండి. ఓకే, ఇంకా ఇప్పుడు జాడీ ఒకటి తెచ్చుకోవడం ఇంకా వెళ్తున్నాం అనమాట. జాడీ ఒకటి తెచ్చేసుకుని జాడీకి ఎత్తేసుకుంటే పని అయిపోయినట్టే. ఈ ఇయర్ పచ్చడి అయితే ఫస్ట్ టైం ఫస్ట్ పచ్చడి అనమాట. మళ్ళీ నాకు తెలిసి ఇది నెలలో అయిపోద్ది, పచ్చడి తినేస్తారు మా వాళ్ళు అందరూ అడిగి పట్టుకెళ్ళిపోతారు. సో అందుకనే ఇది స్టార్టింగ్ అనమాట. మళ్ళీ మేలో ఇంకొకసారి పడతాం పచ్చడి. ఓకే, ఎనీవే చూసారు కదా బ్లాగ్, నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, సబ్స్క్రిప్షన్ ఇప్పించేయండి. Okay, love you all, take care, stay tune. So ఇప్పుడు జాడీ కోసం అలాగా కొంచెం ఏదైనా స్నాక్స్ తినడానికి అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట నలుగురిమి. హలో నితు. సో అదనమాట. ఓకే, let's go. అయితే జాడీ కొనడానికని వచ్చాం, చూపిస్తా చూడు.
ఆ?
పచ్చళ్ళ సీజన్ కదా, డిమాండ్ ఎక్కువ ఉంది.
నిలువు జాడి, నిలువు జాడి.
ఓ జాడీ అయితే తీసేసుకున్నాం,
డబ్బులు ఉండవు.
చూసుకో ఒకసారి.
అదేంటది అదిగో. ఏది? అది అది
ఎస్, ఇప్పుడు దీన్ని వచ్చేసరికి జాడీలో వేయటానికి రెడీగా ఉన్నారనమాట. వేసేద్దామా?
కదా,
వేసేద్దాం.
అదిరిపోతుంది.
ఏమన్నా ఉందా స్మెల్ అసలు?
ఆ సరౌండింగ్లో మామూలుగా లేదు అక్కడ స్మెల్.
అయితే పచ్చడి మొత్తం జాడీలోకి పట్టేస్తున్నారు.
మొత్తానికి ఇలాగా మా ఇంట్లో ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి పెట్టాం. నాకు తెలిసి ఇది వెంటనే అయిపోద్ది. బోల్డ్ మంది ఇప్పుడు నేను స్టేటస్ స్టోరీలో పెట్టేసేసరికి అక్క అడ్రస్ పెట్టమంటావా అంట. సో ఇక నెక్స్ట్ ఏంటనేది చూపిస్తా చూడండి. నేను కారం బాగుందండి నిజంగా, కలర్ చాలా బాగా వచ్చింది అసలు. చూస్తేనే నోరు ఊరిపోతుంది అసలు. స్మెల్ కూడా చాలా చాలా బాగుంది అసలు. పచ్చడి అంతా ఒక ఎత్తు, పచ్చడి అయిపోయిన తర్వాత ఇది ఒక ఎత్తు అండి. దీనికోసం ఎంతో వెయిట్ చేస్తూ ఉంటాం యాక్చువల్ అందరూ విని. ఇంట్లో కూడా చాలామంది పచ్చడి అయిపోయిన తర్వాత ఇలా లాస్ట్ మీన్ అన్నం కలుపుకొని తినడానికి వెయిట్ చేస్తూ ఉంటారు కదా. మా పిల్లలు చూడండి ఆల్రెడీ
పచ్చడా
వెయిటింగ్ అనమాట. యాక్చువల్లీ వీళ్ళకి చాలా చాలా ఇష్టం, కోర్స్ నాకు కూడా. సో వెయిటింగా పచ్చడి అన్నం తినడానికి. Yeah okay.
చాలు పచ్చడి ఇంకెందుకు?
ఏంటి ఏంటి?
ఇంకా పచ్చడి
సో పచ్చడి అన్నం అయితే రెడీ అయిపోతుంది చూడండి.
అన్నం అన్నా సరే, అన్నం కన్నా అన్నం అన్నా సరే కాలు తగలకూడదు.
All are waiting. Yeah so ఇలా ఆల్రెడీ తినేస్తున్నారండి. ఎలా ఉంది టేస్ట్? ఉప్పు కారం
లేదు ప్లేట్ అన్న
చాలా చాలా బాగుంది నిజంగా. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి అసలు, మాటలు లేవు అంతే.
కొంచెం ప్లేట్లు వేసేస్తాను కూడా, మామూలుగా వేసేస్తాను చేతలే.
పచ్చడి అయితే ఇలా ఎత్తేసాం, అయిపోయింది. ఇది మూత పెట్టేసి 3 రోజుల తర్వాత మళ్ళీ తీద్దాం. 3 డేస్ తర్వాత అది ఎలా ఉంది అంటే చూపిస్తా. ఓకే,
వస్తుంది.
మస్తుంది, మామూలు లేదు అసలు, సూపర్.